చూసుకుంటే మనకు టికెట్ ఫైర్ వచ్చేసి మనకు తిరుపతి నుంచి arunachalam వరకు మనకు వచ్చేసి నలభై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు విఎం అనేది వేసినారు. విఎం అంటే మనకు వచ్చేసి విలుపురం జంక్షన్. కానీ చూసుకుంటే అక్కడక్కడ కొంచెం సీట్లు అయితే ఖాళీగా అయితే ఉంది. సో మీరైతే ఈజీగా అయితే పనుకొని అయితే ట్రావెల్ అయితే చేయొచ్చు. ట్రైన్ నెంబర్ వచ్చేసి double six zero two eight Tirupati నుంచి కాట్పాడి మేము. సో చిత్తూరు నుంచి మనకు arunachalam వెళ్ళాలన్నా ఈ ట్రైన్ పట్టుకుంటే మీరైతే ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. జంక్షన్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి రెండు మెమూలు అయితే ఉంది. ఈ రెండు మెమూలు వచ్చేసి మనకు విలుపురం దాకా అయితే వెళ్తుంది తిరువన్నామలై మీదుగా. సో ఒకవేళ మన ట్రైన్ వచ్చేసి ఆరు నలభై ఐదుకి అయితే బయలుదేరుతుంది. ఇంకా వచ్చేసి మనం ఈ మెమోలో వచ్చేసి తిరుపతి నుంచి తిరువన్నామలై వరకు మనం అయితే ఈ మెమోలో అయితే వచ్చేసినాము. హీరో వచ్చేసి మనం వచ్చేసి తిరుపతిలో అయితే ఉన్నాము. సో హీరో వచ్చేసి మనం తిరుపతి నుంచి arunachalamకి అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాం. అది కూడా ఎర్లీ మార్నింగ్ మెమో ట్రైన్ అయితే మనం అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాము. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే ఫస్ట్ వచ్చేసి మనకు తిరుపతి నుంచి కాట్పాడి దాకా అయితే ఉంటుంది. సో మళ్ళీ కాట్పాడి నుంచి మనకు విలుపురం దాకా అయితే ఉంటుంది మెమో ఎక్స్ప్రెస్. సో మనకు వచ్చి డైలీ వచ్చేసి మనకు విలుపురం నుంచి తిరుపతికి అయితే వస్తుంది. మళ్ళీ తిరుపతి నుంచి వెళ్ళేటప్పుడు కానీ చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు తిరుపతి నుంచి కాట్పాడి దాకా అయితే ఉంటుంది. మళ్ళీ కాట్పాడి నుంచి మనకు విలుపురం దాకా అయితే ఉంటుంది మెమో వచ్చేసి. తిరుపతి నుంచి తిరువన్నామలై వరకు మనకు తిరుపతిలో మనకు వచ్చేసి టికెట్ అయితే ఇస్తారు. సో టికెట్ ఫైర్ వచ్చేసి మనకు నలభై ఐదు రూపాయలు అయితే పడుతుంది. సో నేను వచ్చేసి కాట్పాడి దాకా అయితే తీసుకున్నాను. సో మళ్ళీ కాట్పాడి జంక్షన్ మళ్ళీ తీసుకోవాలి టికెట్ మనం అయితే. టైమింగ్ గురించి చెప్పలేదు కదా, మన ట్రైన్ వచ్చేసి తిరుపతిలో ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకు అయితే స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ రెండు గంటలకి. సో నా వెనకాల చూస్తాను కదా, అది వచ్చేసి మనకు పాండిచేరి ఎక్స్ప్రెస్. అది ఎక్కినారంటే పాండిచేరికి అయితే వెళ్ళిపోతారు. మన ట్రైన్ వచ్చేసి ఫ్రంట్లో అయితే ఉంది. రెండు ట్రైన్ అయితే ఒకే ప్లాట్ఫామ్లో అయితే పెడేస్తారు. కాకపోతే ముందు వచ్చేసి ఈ ట్రైన్ వెళ్తుంది మనకు విలుపురంకి. ఇది వచ్చేసి మనకు పాకాల జంక్షన్, చిత్తూరు, కాట్పాడి మీదుగా అయితే వెళ్తుంది ఈ ట్రైన్ వచ్చేసి. మేము వచ్చేసి మనకు నిన్న వచ్చేసి మనకు విలుపురం నుంచి తిరుపతి దాకా అయితే ఉంటుంది. అదే మళ్ళీ రిటర్న్ నాకు వచ్చుకుంటే ఇది వచ్చేసి మనకు కాట్పాడికి వెళ్ళి కాట్పాడి నుంచి మళ్ళీ విలుపురంకి అయితే వెళ్తుంది మేము. వచ్చేసి తిరుపతి నుంచి తిరువన్నామలైకి ఎర్లీ మార్నింగ్ ఒక ట్రైన్ అనేసి ఎవరికి తెలియదు. సో చూడాలి ట్రైన్ లోపల ఎంత క్రౌడ్ అయితే ఉంటుందో. ఇప్పుడు చూసుకోవచ్చు మనకు వచ్చేసి విఎంఐ ఇస్తున్నారు. విఎం అంటే మనకు వచ్చేసి విలుపురం అనేసి. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే ఇది మేము ఐసీఎఫ్ ఆపరేట్ చేసేది వచ్చేసి మనకు సదరన్ రైల్వేస్ వాళ్ళు అయితే ఆపరేట్ అయితే చేస్తున్నారు. సో ఒక్కసారి క్రౌడ్ అయితే చూడండి, పర్లా చూడండి కొంచెం లైట్గా అయితే ఉన్నారు. క్రౌడ్ అంతా కానీ చూసుకుంటే మనకు వచ్చేసి నిన్న నైట్ మనకు పది గంటలకు వచ్చేసి మనకు తిరుపతికి అయితే వస్తుంది విలుపురం నుంచి. సో అప్పుడే జమ్ములు అయితే మనకు చేసినారు వీళ్ళు, ఒక్క సీట్ కూడా ఖాళీగా లేదు. ఇంకా నేనైతే ఫ్రంట్కి అయితే నడుచుకుని వెళ్తున్నాను. చూసుకుంటే డైరెక్ట్గా వచ్చేసి తిరుపతి నుంచి తిరువన్నామలైకి అయితే పెట్టేస్తుంటే చాలా బాగుంటుంది. చాలామంది ఎక్కువ కూడా ఫుల్ క్రౌడ్ అయితే నిండి ఉంటారు ఈ ట్రైన్ కానీ చూసుకుంటే. మనకు వచ్చేసి కాట్పాడికి వెళ్తుంది, మళ్ళీ కాట్పాడి నుంచి మనకు విలుపురంకి అయితే వెళ్తుంది ట్రైన్ కానీ చూసుకుంటే. సో దానివల్ల కొంతమందికి అయితే తెలియదు. ట్రైన్ కానీ చూసుకుంటే మొత్తం వచ్చేసి మనకు తమిళ వాళ్ళే చాలా ఫుల్గా అయితే ఉన్నారు.
ఒక్కసారి ట్రైన్ అయితే చూడండి, మరీ అంత ఖాళీగా లేదు ట్రైన్ అయితే మాత్రం బరా ఫుల్గా అయితే ఉంది. సో వీళ్ళకంతా ఆల్రెడీ తెలిసిందే. వచ్చేసి తిరుపతి నుంచి బయలుదేరినప్పుడు మనకు తక్కువ స్టాప్స్ అయితే ఉంటుంది, మరీ ఎక్కువ స్టాప్స్ ఉండదు ఈ ట్రైన్కి. సో తిరుపతి నుంచి బయలుదేరిన నెంబర్ వచ్చేసి double six zero two eight Tirupati నుంచి కాట్పాడి మేము. సో ఈ మేము కన్ స్టాప్లో కానీ చూసుకుంటే తిరుపతి నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకు పాకాల జంక్షన్, చిత్తూరు, అలాగే రామాపురం, కాట్పాడి జంక్షన్ అయితే రీచ్ అవుతుంది. నాలుగు పన్నెండు గంట రీచ్ అవుతుంది. సెవెన్లో మళ్ళీ అక్కడి నుంచి మనకు విలుపురం దాకా అయితే వెళ్తుంది. మేము చూపిస్తుంది అది కూడా మీకు. ట్రైన్లో కానీ ఇంటికి ట్రైన్ చూసుకుంటే మొత్తం అయితే ఇలాగైతే ఉంది, త్రీ ప్లస్ త్రీ సిట్టింగ్. సో అలాగే మనకు లగేజ్ సపరేట్ ర్యాక్ అయితే ఉంది. అలాగే మన ట్రైన్లో కానీ చూసుకుంటే మనకు వాష్రూమ్ కూడా అయితే ఉంటుంది. అండ్ ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఛార్జింగ్ స్టాప్స్ అయితే లేదు. సరే మన తిరుపతి రైల్వే స్టేషన్ చూడండి ఎంత ఫుల్గా అయితే ఉంది, అందరూ జమ్మ స్లీప్ అయితే వేసినారు. సో మన ట్రైన్ వచ్చేసి ఆన్ టైంకి అయితే తీసేసినాడు తిరుపతి నుంచి. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు పాకాల జంక్షన్. సో ఫైనల్గా మన ట్రైన్ వచ్చేసి తిరుపతి నుంచి అయితే బయలుదేరిపోయింది. సో తిరుపతి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి టీపీటీవై. ట్రైన్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి హ్యాపీగా అయితే పనుకొని పనుకొని ట్రావెల్ చేయొచ్చు. ఒకవేళ ఫుల్ క్రౌడ్ అయితే మాత్రం వేసుకోవాల్సిందే. అందరూ అయితే పనుకొని ట్రావెల్ చేస్తున్నారు చూడండి. అంటే మన తిరుమల కొండ వ్యూ అయితే చూడండి, అదంతా వచ్చేసి మనకు అలిపిరి మెట్లు వెళ్ళే రూటు. సో చాలా బాగుంది కదా నైట్ టైము. సో మనం ఇప్పుడు వచ్చేసి తిరుపతి పర్మనెంట్ అనేది స్కిప్ అయితే కొడుతున్నాము. ఆయన వచ్చేసి అరకోణంగా అయితే వెళ్ళాలంట, కాకపోతే ఈ మెమోలో అయితే ఎక్కేసినాడు. వచ్చేసి మార్నింగ్ టైము ఇది ఒక బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ టైము మనకు రెండు గంటలకి తిరుపతిలో బయలుదేరి అలాగే మనకు ఏడున్నరకంతా మనకు వచ్చేసి తిరువన్నామలకి అయితే రీచ్ అయిపోతుంది.
మేము అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే లాగుతున్నాడు. స్పీడ్ విషయం చెప్పవసరం లేదు, మనకు వన్ నాట్ ఫైవ్లో అయితే లాక్కెళ్తున్నాడు. సో మన ట్రైన్ వచ్చేసి పాకాల జంక్షన్ ఎదురు చేసింది. ఏమాత్రం డిలే అయితే లేదు, రెండు నిమిషాల ముందుగా అయితే తీసుకొచ్చేసినాడు. సో బిఫోర్ టైం అయితే తీసుకొచ్చాడు. మనకు పాకాల జంక్షన్కి రెండు ముప్పై నాలుగు అయితే రావాలి మార్నింగు, కాకపోతే మన ట్రైన్ వచ్చేసి రెండు ముప్పై రెండుకి అయితే వచ్చేసింది. ఖాళీగా అయితే ఉంది రైల్వే స్టేషన్ అయితే. ఇలాగ చూసుకుంటే మనకు దిగిన వాళ్ళు వచ్చేసి కొంచెం లైట్గా అయితే ఉన్నారు, అలాగే ఎక్కిన వాళ్ళు అయితే ఎవరైతే లేదు. వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు విఎం అనేది వేసినారు. విఎం అంటే మనకు వచ్చేసి Villupuram junction. So railway station code అయితే వేసినారు. సో ఇదైతే చూసుకుని అయితే మీరైతే ఎక్కండి, లేకపోతే మీరు పాండిచేరి ఎక్స్ప్రెస్ అయితే ఎక్కేస్తారు. సో అది కూడా వెళ్ళిపోవచ్చు మనకు. ట్రైన్ని తయారు చేసింది వచ్చేసి మనకు చెన్నైలో అయితే తయారు చేసినారు. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు మార్చి రెండు వేల ఇరవై మూడులో అయితే తయారు చేసినారు. చూసుకుంటే ఎర్లీ మార్నింగ్ రెండు గంటలు అవుతుంది. క్రౌడ్ అయితే మాత్రం ఈ ట్రైన్లో ఒక రేంజ్లో అయితే ఉన్నారు, చూసుకోవచ్చు. అయితే ఇలా పక్కన పెట్టేసి మనకు వచ్చేసి రెండు క్రాసింగ్లు అయితే ఉన్నది. సో ఫస్ట్ వచ్చేసి మనకు తమిళనాడు ఎక్స్ప్రెస్ అయితే ఫస్ట్ అయితే పంపిస్తున్నారు. సో మన దాని వెనకాల మనకు వచ్చేసి పూణే ఎక్స్ప్రెస్ అయితే వస్తుంది, కన్యాకుమారి పూణే. సో ఆ ట్రైన్ వెళ్ళేంత వరకు మన ట్రైన్ అయితే వదలరు. మన ట్రైన్ వచ్చేసి పాకాల జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో దాదాపు మనకి ఇక్కడ వచ్చేసి అరగంట దాకా అయితే పడేసినాడు. సో ఫస్ట్ వచ్చేసి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే పంపించేసి మళ్ళీ మన ఫస్ట్ ట్రైన్ అయితే పంపిస్తున్నాడు. సో పాకాల తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు చిత్తూరు. సో ఏం పర్లేదు, మన ట్రైన్ వచ్చేసి బిఫోర్ టైమే మనకు వచ్చేసి కట్పాడి జంక్షన్ అయితే వెళ్ళిపోతుంది. సో దాని గురించి మనకు వచ్చేసి పాకాల జంక్షన్లో కూర్చోబెట్టబడేసారు. వచ్చేసి పాకాల జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు Chittoor. So welcome to Chittoor. So చిత్తూరులో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి కేరళ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది, త్రివేంద్రం సెంట్రల్ న్యూఢిల్లీ. సో వచ్చేసి తిరుపతి నుంచి న్యూఢిల్లీ వెళ్ళాలంటే ఇది ఒక బెస్ట్ అని చెప్పుకోవచ్చు కేరళ ఎక్స్ప్రెస్ ట్రైన్. జనరల్లో అయితే క్రౌడ్ అయితే మొత్తం ఒక రేంజ్లో అయితే ఉన్నారు.
మన ట్రైన్ కానీ చూసుకుంటే మనకు పాకాల జంక్షన్లో దాదాపు నలభై ఐదు నిమిషాలు లేట్గా అయితే బయలుదేరింది. సో చిత్తూరుకు వచ్చేసి బిఫోర్ టైం అయితే తీసుకొచ్చాడు, ఐదు నిమిషాల ముందుగా అయితే తీసుకొచ్చేసాడు. సో బండి అయితే మాత్రం చెప్పవసరం లేదు, ఒక రేంజ్లో అయితే లాగుతాడు మన మెమూని. ట్రైన్ వచ్చేసి చిత్తూరు రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు రామాపురం. సో చిత్తూరు నుంచి మనకు arunachalam వెళ్ళాలన్నా ఈ ట్రైన్ పట్టుకుంటే మీరైతే ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. సో మనకు వచ్చేసి మూడు నలభైకి అయితే వస్తుంది మన ట్రైన్ చిత్తూరుకి. కరువు అయితే మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్ అయితే. So Chittoor railway station code వచ్చేసి సిటీఓ. సో ఈయనైతే చూసుకోవచ్చు మనకు ఎల్లి మార్నింగ్ సోమవారం అవుతున్నాడు. So welcome to Ramapuram. So ఇక్కడ మన ట్రైన్ స్టాప్ గురించి చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉంటుంది. సో రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఆర్ఎంఎం. రామాపురంలో మన ట్రైన్ స్టాప్ గురించి చూసుకుంటే టూ మినిట్స్ అయితే ఉంటుంది. సో మన ట్రైన్ వచ్చేసి ఆన్ టైంకి అయితే వచ్చేసింది రామాపురంకి. సో మన ట్రైన్ వచ్చేసి రామాపురం నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు Katpadi junction. Welcome to Katpadi junction. So railway station code వచ్చేసి కేపీడి. వచ్చేసి దాదాపు నలభై రెండు నిమిషాల ముందుగా వచ్చేసి మనకు కాట్పాడి జంక్షన్కి అయితే వచ్చేసింది. సో ఇక్కడ కూడా మనకు క్రౌడ్ అయితే కొంచెం ఫుల్గా అయితే ఉంటారు ఎక్కేదానికి. యాక్చువల్గా మనకు వచ్చేసి తిరుపతి నుంచి కాట్పాడి జంక్షన్ వరకు లాస్ట్ స్టాప్ మనకు కాట్పాడి. సో మళ్ళీ మన ట్రైన్ ఇక్కడ నుంచి మనకు విలుపురం దాకా అయితే వెళ్తుంది. అదే తిరువన్నామలై మీదుగా అయితే వెళ్తుంది మన ట్రైను. జంక్షన్లో కొంచెం చూసుకుని మనకు వచ్చేసి ఇక్కడ నుంచి మనకు శ్రీపురం టెంపుల్ వెళ్ళడానికి చాలా దగ్గర అయితే ఉంటుంది.
చూడొచ్చు మనకైతే కాట్పాడి జంక్షన్ అయితే వచ్చేసింది. కాకపోతే ట్రైన్లోంచి ఒక్కరు కూడా దిగలేదు చూడండి. అందరికి తెలిసిందే ఈ ట్రైన్ వచ్చేసి మనకు తిరుపతి నుంచి విలుపురం దాకా అయితే వెళ్తుంది. సో అందుకని క్రౌడ్ మొత్తం మనకు చాలా మంది ఎక్కువ వచ్చేసి మనకు విలుపురం దాకా అయితే ట్రావెల్ అయితే చేస్తారు, లేకపోతే తిరువన్నామలై అయితే ఎక్కువ అయితే ట్రావెల్ అయితే చేస్తారు ఈ ట్రైన్లో. ఇలాగా మనం వచ్చేసి తిరుపతిలో అయితే మనకు డైరెక్ట్గా అయితే టికెట్ ఇస్తారు. సో నేనైతే అది చూసుకోకుండా నేను వచ్చేసి కాట్పాడి జంక్షన్ వరకు తీసుకున్నాను. సో దానివల్ల నాకు లేట్ అయిపోయింది. సో అందుకే ఇక్కడ వచ్చేసి మళ్ళీ టికెట్ అయితే తీసుకుంటున్నాను విలుపురం దాకా. కాట్పాడి జంక్షన్ లాగా చూసుకుంటే మనకు వచ్చేసి టికెట్ కౌంటర్ వచ్చేసి మనకు ఇక్కడైతే ఉంటుంది. అంటే టికెట్లు వచ్చేసి మనకు ఇక్కడైతే ఇస్తారు. మనకు కాట్పాడి జంక్షన్ నుంచి తిరువన్నామలై వరకు చూసుకుంటే మనకు టికెట్ ఫేర్ వచ్చేసి మనకు ఇరవై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేసినారు. సో మొత్తం వచ్చేసి యాభై రూపాయలు అయితే పడింది. కాకపోతే మనం తిరుపతిలో తీసుకుంటే మొత్తం నలభై ఐదు రూపాయలు అయితే పడుతుంది. కాట్పాడి జంక్షన్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి రెండు మెములు అయితే ఉంది. ఈ రెండు మెములు వచ్చేసి మనకు విలుపురం దాకా అయితే వెళ్తుంది తిరువన్నామలై మీదుగా. సో ఒకవేళ మన ట్రైన్ వచ్చేసి ఆరు నలభై ఐదుకి అయితే బయలుదేరుతుంది కాట్పాడి జంక్షన్ నుంచి తిరువన్నామలైకి, అది విలుపురంకి. అది ఈ ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఫైవ్ టెన్కి అయితే స్టార్ట్ అవుతుంది. సో ముందుగా వెళ్తుంది కాబట్టి మీరైతే ఈ ట్రైన్ అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇదే ట్రైన్ అయితే ట్రావెల్ చేయబోతున్నాను. వచ్చేసి కాట్పాడి జంక్షన్ నుంచి మనకు ఆరు నలభై ఐదుకి అయితే బయలుదేరింది ఈ మెమో ట్రైన్. కాట్పాడి జంక్షన్ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు Vellore cantonment. Welcome to Vellore town. So ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉంటుంది. Welcome to Vellore cantonment. So railway station code వచ్చేసి విఎల్ఆర్. సో ఇక్కడ ఉన్నారు చూడండి మన ట్రైన్ క్రౌడ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఉన్నారు. రైల్వే స్టేషన్ మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. వేలూరు కంటోన్మెంట్లో అయితే చాలా ఫుల్గా అయితే ఎక్కినారు. Welcome to Ani road. So ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే వన్ మినిట్ అయితే ఉంటుంది. సో క్రౌడ్ అయితే మొత్తం కొంచెం లేట్గా అవుతూ ఉన్నారు, ఫ్రంట్లో అయితే ఉన్నారు. వచ్చేసి అన్ని రోడ్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి ఏఆర్బి. సో మన ట్రైన్ డిలే కానీ చూసుకుంటే పద్దెనిమిది నిమిషాలు డిలే అయితే ఉంది.
ఇరవై ఏడు నిమిషాలు లేటుగా అయితే నడుస్తుంది. సో మనకు వచ్చేసి ఎనిమిదిన్నరకైతే మనకు వచ్చేసి తిరువన్నామలైకి అయితే రీచ్ అయిపోతుంది మన మెము ట్రైన్. అలాగైతే మన ట్రైన్ వచ్చేసి ఎనిమిది యాభై వచ్చేసి మనకు తిరువన్నామలైకి అయితే రీచ్ అయిపోయింది. సో రావడం ఇక్కడ వచ్చేసి టిఎన్ఎం. సో ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు టూ మినిట్స్ అయితే ఉంటుంది. సో మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ వన్కి అయితే తీసుకొస్తున్నారు. వచ్చేసి మనం ఈ మెమోలో వచ్చేసి తిరుపతి నుంచి తిరువన్నామలై వరకు మనం అయితే ఈ మెమోలో అయితే వచ్చేసినాము. సో టికెట్ ఫేర్ వచ్చేసి మనకు నలభై ఐదు రూపాయలు అయితే పడుతుంది. సో మీరైతే ఈజీగా అయితే ఈ ట్రైన్ అయితే వచ్చు. అని చూసుకుంటే మనకు వచ్చేసి కాట్పాడి జంక్షన్లో మనకు దాదాపు ఒకటిన్నర గంట సేపు అయితే అక్కడైతే పడేస్తారు. ఎందుకంటే మనకు దాని ముందు ఇంకో ట్రైన్ అయితే బయలుదేరుతుంది. ఆ ట్రైన్ కొరకు మీరు ఈజీగా అయితే వచ్చేవచ్చు తిరువన్నామలైకి. రెండు ట్రైన్లు అయితే ఉంటుంది. వచ్చేసి మనం తిరువన్నామలై అయితే రీచ్ అయిపోయినాము. సో వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.